Sir, అధ్యక్షుడిగా మీ పేరు ఖరారైన వెంటనే రాజాసింగ్ రాజీనామా చేసిండు. మీరు సంతోషంగా, ఆయన బాధతో.
అది రాజాసింగ్ చేసినన్ని కూడా నా అధిష్టానం దగ్గర ఉంది, దాని మీద నేను ఏం మాట్లాడదలుచుకోలేదు. అది అది ఏం కారణాలు ఉన్నదో మనకేం తెలియదు. ఇక మనం అది అంతా అధిష్టానం చూసుకుంటుంది, ఎందుకు చేశాడు ఏంది అనేది.
నిన్న ధర్మపురి అరవింద్ కూడా మీటింగ్కి రానట్టుండదు కదా, ఆయన కూడా అధ్యక్ష పదవి ఆశించింది కాబట్టి.
ధర్మపురి నాకు ఫోన్ చేశాడు, ఆయన లేడు. ఆయన నాకు ఫోన్ చేశాడు. ధర్మపురి అరవింద్ గారు బయటికి వెళ్ళాడు, నాకు ఫోన్ చేశాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు వచ్చారు కదా, పై రాకేష్ రెడ్డి వచ్చాడు, మన గుప్తా గారు వచ్చారు, రామారావు పవర్ వచ్చాడు, అందరూ వచ్చారు.
ఓకే.
ఇష్యూ ఏం అట్లేం మా దగ్గర ఎవ్వరు కూడా అట్లా ఏం చేయలేరు. మహేష్ రెడ్డి గారు వచ్చారు, అందరూ వచ్చారు. రఘునందన్ గారు హాస్పిటల్లో ఉన్నారు, మన అరవింద్ గారు బయటకు వెళ్ళారు, వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. నేను పోయి ఈవినింగ్ హాస్పిటల్ పోయి వచ్చాను రఘునందన్ గారికి. సో కాబట్టే ఎవ్వరు కూడా నారాజు లేరు, అందరూ కూడా పనిచేస్తారు.
చంద్రబాబు నాయుడు పేరు తెరపైకి ఎందుకు వచ్చింది సార్?
నా ఆ కథా రచయితలు ఎవరు ఉంటారో వాళ్ళని అడగాలి, వాళ్ళ ఆలోచన ఎంత గొప్పదో.
కావాలని ఒక ప్రచారమా? కాంగ్రెస్ పార్టీ అంటా ఉంది రామచంద్రరావు గారిని అధ్యక్షుడిని నియమించిన వెంటనే ఇక్కడ bjp brs పార్టీ పొత్తు ఖరారు అయినట్టే అని వాళ్ళు ట్విట్టర్లో ప్రచారం చేస్తూనే ఉన్నారు.
ట్విట్టర్లోనే ప్రచారం చేసేది, ప్రజలు నమ్మాలి కదా.
అంటే ప్రజలకు కూడా తీసుకెళ్తారు కదా.
ఏముంది, కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నారు అనుకుంటారా మీరు? ఈ దేశంలో అబద్ధాలు పుట్టిందే కాంగ్రెస్ పార్టీ నుంచి. Congress party mother of all lies అది.